Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల ప్రొవిజనల్ లిస్టు విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల ప్రొవిజనల్ లిస్టును అయితే Medical and Health Services Recruitment Board బుధవారం విడుదల చేసినట్టు చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మన ఛానల్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఈ నియామకాలకు సంబంధించి కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై మూడున జరిగింది. సో రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఈ పరీక్ష నిర్వహించగా నలభై వేల రెండు వందల నలభై మూడు మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారంటూ చూసుకోవచ్చు. సో మనకు బుధవారం విడుదలైన తాత్కాలిక జాబితాలో అభ్యర్థుల వివరాలు, సిబిటిలో సాధించిన మార్కులు, అలాగే ప్రభుత్వ ఆసుపత్రులు, సంస్థలు, సౌకర్యాలు, ప్రోగ్రాంలో చేసిన కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ సేవకు ఇచ్చే వెయిటేజీ మార్కులను కూడా చేర్చారంటూ చూసుకోవచ్చు. సిబిటి వెయిటేజీ మార్కులు మినహాయించి మిగతా వివరాలను బోర్డు ధృవీకరించలేదంటూ చూసుకోవచ్చు. ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో వాటిని పరిశీలిస్తారంటూ చూసుకోవచ్చు. ప్రతి అభ్యర్థి తాము పొందిన మార్కులు, ఇతర అంశాలను సరిచూసుకోవాలంటూ కూడా సూచించడం జరిగింది. ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఇరవై ఆరు నుంచి సెప్టెంబర్ రెండవ తేదీలోపు తెలియజేయాలంటూ బోర్డు అయితే సూచించింది. అభ్యంతరాల నమోదుకు ఈ నెల ఇరవై ఆరు నుంచి బోర్డు వెబ్సైట్లో సదుపాయం కల్పిస్తామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మనకు ఇరవై ఆరో తారీఖు అయితే లింక్ అందుబాటులోకి వస్తుంది. సో అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికి నర్సింగ్ ఆఫీసర్ ప్రొవిజనల్ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ షార్ట్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే MHSRB అప్డేట్ కోసం చూస్తున్నారో అయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కాలేజీ డెహ్రాడూన్కి సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు ఇందులో ఎయిత్ క్లాస్ అడ్మిషన్ సంబంధించి అయితే నోటిఫికేషన్ చూసుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై ఆరు జూలై అకాడమిక్ ఇయర్కి సంబంధించి నోటిఫికేషన్ చూసుకోవచ్చు. సో ఎవరైతే రెండు వేల పదమూడు జూలై రెండు నుంచి రెండు వేల పదిహేను జనవరి ఒకటి మధ్య జన్మించారో వారైతే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకు డేట్ ఆఫ్ ఎగ్జామ్ చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడున ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా దీనికి మాత్రం తెలంగాణకు సంబంధించిన చిల్డ్రన్స్ అయి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. మొత్తానికి రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కాలేజ్ డెహ్రాడూన్కి సంబంధించి ఎయిత్ క్లాస్ అడ్మిషన్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మీకు డీటెయిల్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మరింత సమాచారం కోసం అయితే S C E R T dot Telangana dot gov dot ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా ఇక్కడ ఇచ్చిన నెంబర్ కూడా కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ అయితే చెప్పే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి అప్డేట్ సమాచారం అయితే మీకు డీటెయిల్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి డిగ్రీ మరియు పీజీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో డిగ్రీ పీజీ అడ్మిషన్ కావాలనుకున్న వారైతే అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మనకు Telugu medium, English medium, Urdu medium అయితే అందుబాటులో ఉన్నాయి. సో మనకు డిగ్రీ మరియు పీజీకి అయితే దరఖాస్తు చేసుకోవడానికి ఆగస్టు ముప్పై వరకు అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇందులో చాలా కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అకాడమిక్ ఇయర్ వేస్ట్ చేయకుండా ఖచ్చితంగా ఏదో ఒక కోర్సు అయితే చేసే ప్రయత్నం చేయండి. సో ఇది మనకు రెగ్యులర్ డిగ్రీ, అదేవిధంగా ఓపెన్ డిగ్రీ రెండు సేమే కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో చాలామందికి ఒక అపోహ అయితే ఉంది, రెగ్యులర్గా చదివిన వారికి ఎక్కువ ప్రిఫరెన్స్, ఓపెన్లో చదివిన వారికి తక్కువ ప్రిఫరెన్స్ ఉంటుందని చెప్పి కొంతమంది అయితే అడగడం జరిగింది. సో అలాంటి భేదాలు అయితే ఏమీ ఉండవు. రెగ్యులర్గా చదువుకున్న, డిస్టెన్స్ చదువుకున్న పాస్ అయితే ఇద్దరు సేమే. సో కాబట్టి సర్టిఫికెట్ ఎక్కడి నుంచి వచ్చిందని చూడరు, సర్టిఫికెట్ ఉందా లేదా అని చెప్పి చూడడం జరుగుతుంది. సో కాబట్టి ఓపెన్లో చదివినా రెగ్యులర్ చదివినా సేమే కాబట్టి చదువు మధ్యలో ఆపేసిన వారైనా, అవకాశం లేక చదువుకోలేకపోయిన వారైనా ఖచ్చితంగా doctor B R Ambedkar open university సంబంధించి డిగ్రీ పీజీ అడ్మిషన్లకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ముప్పై వరకు ఉంది. సో ఖచ్చితంగా దరఖాస్తు చేసుకొని చదువుకునే ప్రయత్నం చేయండి. ఫీజులు కూడా నామమాత్రంగానే ఉంటాయి. సో భారీ స్థాయిలో ఏముండవు. ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత చూసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో ఏదైనా డౌట్ ఉన్నా, ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నన్ను అడిగే ప్రయత్నం చేయండి. మీకు కామెంట్ సెక్షన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ప్రతి ఐదుగురిలో ఒకరు నిరుద్యోగి అంటూ వార్త చూసుకోవచ్చు. తెలంగాణలోని ప్రతి వంద మంది యువతలో ఇరవై మందికి ఉద్యోగం లేదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనకు రాష్ట్ర సమగ్ర నిరుద్యోగ రేటు ఆరు పాయింట్ తొమ్మిది శాతం, జాతీయ సగటు ఐదు పాయింట్ నాలుగు శాతమే. పిఎల్ఎఫ్ఆర్ త్రైమాసిక నివేదిక వెల్లడి అంటూ వార్త చూసుకోవచ్చు. కొంత నిరుద్యోగ రేటు అయితే పెరుగుతూ వస్తుంది. మరి ప్రభుత్వాలు కూడా ఈ దిశగా ఆలోచించి కొంత నిరుద్యోగ రేటును తగ్గించే ప్రయత్నం చేయాలి. సో మనకు చిన్న చిన్న పారిశ్రామిక రంగాల్ని అభివృద్ధి చేస్తే కొంత నిరుద్యోగ రేటు తగ్గే అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలు కొంత కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసే దిశగా కొంత ప్రయత్నాలు చేయాలి. అదేవిధంగా విద్యా వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చి స్వయం ఉపాధి దిశగా కొంత ప్రణాళికలు చేసే ప్రయత్నం చేయాలి. సో మొత్తానికి నిరుద్యోగ రేటు పెరగడంతో కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీచర్ల ప్రమోషన్స్కు లైన్ క్లియర్, సీనియారిటీ అభ్యంతరాల పిటిషన్ను కొట్టేసిన హైకోర్టు అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి టీచర్ల ప్రమోషన్స్కి అయితే లైన్ క్లియర్ అయింది. సో దీంతో కొంత డిఎస్సి కూడా పెండింగ్ పడిందని చెప్పుకోవచ్చు. మనకు టీచర్ల ప్రమోషన్స్కు లైన్ క్లియర్ అయితే మరి ఎన్ని వేకెన్సీ ఏర్పడుతుందనే విషయాల మీద కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ముందు ముందు వీటికి సంబంధించి అప్డేట్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ముప్పై ఒకటి వరకు ఇంటర్మీడియట్ అడ్మిషన్ల గడువు పెంపు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ప్రవేశాల గడువును ఇంటర్ బోర్డు ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించిందంటూ వార్త చూసుకోవచ్చు. ఇదే చివరి అవకాశం అంటూ కూడా ఆ తర్వాత గడువును పొడిగించబోమంటూ ఇంటర్ బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. సో ఇప్పటికి కూడా ఇంటర్మీడియట్ అడ్మిషన్ పొందిన వారు ఉంటే సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు బీహెచ్ఈఎల్లో ఇంజనీరింగ్ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు హైదరాబాద్లోని Bharat heavy electricals limited B H E L వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఇంజనీరింగ్ సూపర్వైజర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే పన్నెండు అయితే ఉన్నాయి. మనకు ఇంజనీర్ ఎఫ్టీఏ మెకానికల్ సంబంధించి రెండు ఉన్నాయి. Engineer F T A electronics and instrumentation సంబంధించి ఒక పోస్ట్ ఉంది. సూపర్వైజర్ ఎఫ్టీఏ మెకానికల్ సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి. Supervisor F T A electronics and instrumentation సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. ఎలిజిబిలిటీ చూసుకుంటే సంబంధిత విభాగంలో బీటెక్ లేదా బీఈ డిప్లొమాలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ చూసుకోవచ్చు. సో ఎలిజిబిలిటీ ఉన్న వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఎనిమిది అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో సెలక్షన్ ప్రాసెస్ అయితే పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. మరింత సమాచారం కోసం అయితే B H E L dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఏజ్ లిమిట్ మాత్రం ముప్పై సంవత్సరాలు అంటూ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి అయితే కొంత మినహాయింపు ఉంటుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తపాలా శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆరు వేల రూపాయలు అంటూ వార్త చూసుకోవచ్చు. దీన్ దయాళ్ స్పర్శ యోజన స్కాలర్షిప్ కింద అందజేత అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు విద్యార్థుల నుంచి తపాలా శాఖ దీన్ దయాళ్ స్పర్శ యోజన స్కాలర్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. ఆరు నుంచి తొమ్మిదో తరగతి చదివే విద్యార్థులు ఈ నెల ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ పదమూడు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ చూసుకోవచ్చు. చరిత్ర, క్రీడలు, సాంఘిక శాస్త్రం, సామాన్య శాస్త్రం, జనరల్ నాలెడ్జి, స్టాంపులు వంటి సబ్జెక్టులో విద్యార్థుల ప్రతిభను పరీక్షిస్తారంటూ చూసుకోవచ్చు. తపాలా బిల్లుల సేకరణ, అధ్యయనం, ఫిలాటలీతో కలిగే ప్రయోజనాలను విద్యార్థులకు వివరించేందుకు ఏటా తపాలా శాఖ ఈ పరీక్షలు నిర్వహిస్తుందంటూ చూసుకోవచ్చు. సో మనకు ఒక్కో తరగతి నుంచి పది మంది విద్యార్థుల చొప్పున మొత్తం నలభై మందిని ఎంపిక చేస్తారంటూ ఇవ్వడం జరిగింది. వారికి నెలకు ఐదు వందల రూపాయల చొప్పున ఏడాదికి ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయల చొప్పున స్కాలర్షిప్ అందిస్తారంటూ చూసుకోవచ్చు. దీనికి విద్యార్థులు తల్లిదండ్రుల పేర్లతో తపాలా శాఖలో జాయింట్ సేవింగ్స్ ఖాతా తెరవాల్సి ఉంటుందంటూ చూసుకోవచ్చు. దరఖాస్తు వివరాలకు ఇండియా పోస్ట్ డాట్ గవ్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. లేదంటే దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ని సంప్రదిస్తే వారు కూడా వివరాలు ఇస్తారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. కావాల్సిన వారు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జాతీయ మహిళా కమిషన్ సభ్యులుగా పివి సింధు మరియు మహేష్ భగవత్ల నియామకం అంటూ వార్త చూసుకోవచ్చు. జాతీయ మహిళా కమిషన్ సలహా కమిటీ రెండు వేల ఇరవై ఐదు సభ్యులుగా ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు, అదేవిధంగా తెలంగాణ అదనపు డైరెక్టర్ జనరల్ మహేష్ భగవత్లు నియమితులయ్యారంటూ వార్త చూసుకోవచ్చు. ఈ మేరకు జాతీయ మహిళా సంఘం బుధవారం ఒక ప్రకటనలో తెలిపిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మహిళా కమిషన్ చైర్పర్సన్ విజయ కిషోర్ రహత్కర్ ఆధ్వర్యంలో నడిచే ఈ కమిటీలో మొత్తం ఇరవై ఒక్క మందిని సభ్యులుగా నియమించారంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు I I T Madras director V Kamakoti, FICCI president Harshvardhan Agarwal కూడా ఇందులో స్థానం కల్పించారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు నెల రోజులు జైల్లో ఉంటే ఉద్వాసన అంటూ వార్త చూసుకోవచ్చు. లోక్సభలో మూడు బిల్లులు, ముప్పేట నిరసనలు అంటూ ఇవ్వడం జరిగింది. సో నేరారోపణతో అరెస్ట్ అయ్యి ముప్పై రోజులు జైల్లో ఉంటే పదవి ఊడినట్లు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పదవి నుంచి తొలగించేందుకు కీలక బిల్లును ప్రవేశపెట్టిన అమిత్ షా అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి సీఎం అయినా పీఎం అయినా నెల రోజులు కనుక జైల్లో ఉంటే ఉద్వాసన అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి బిల్లు అయితే లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. సో వీటికి సంబంధించి బిల్లులు ఆమోదం పొందిన తర్వాత వీటికి సంబంధించిన డీటెయిల్డ్ వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో కాబట్టి ఇది కరెంట్ అఫైర్లో భాగంగా సో మనకు పార్టీలో భాగంగా అడిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో దీనికి సంబంధించి అప్డేట్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇంజనీరింగ్తో అవకాశాలు ఇవ్వ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు బీటెక్తో ఉన్నత విద్య ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కొన్ని వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు బీటెక్ తోటి అయితే ఎంటెక్, ఎంబీఏ విదేశీ విద్యకు మార్గాలంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా యూపీఎస్సీ, ఈఎస్సీతో కూడా కేంద్రంలో ఇంజనీరింగ్ కోర్సులు అంటూ చూసుకోవచ్చు. గేట్ స్కోర్తో ఎంటెక్, ఇంటిగ్రేటెడ్ పీహెచ్డీ ప్రోగ్రామ్స్ కూడా ప్రవేశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మేనేజ్మెంట్ పీజీ అభ్యర్థులకు కూడా మార్గంగా నిలుస్తున్న క్యాట్ అంటూ చూసుకోవచ్చు. జీఆర్ఈ, జీమ్యాట్, టోఫెల్తో విదేశాల్లో ఎంఎస్, ఎంబీఏ కూడా అవకాశం ఉందంటూ వాటికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే ఇచ్చే ప్రయత్నం జరిగింది. సో దీనికి సంబంధించిన ఆర్టికల్ అయితే మన టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను.
ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో బీటెక్ తోటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఆ ఉపయోగాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యూజీ మరియు పీజీతో నేవీ అధికారి అంటూ వార్త చూసుకోవచ్చు. నేవీ అధికారిగా కొలువుదీరే అవకాశం వచ్చిందంటూ చూసుకోవచ్చు. షార్ట్ సర్వీస్ కమిషన్ విధానంలో భారతీయ నౌకాదళం రెండు వందల అరవై పోస్టుల భర్తీకి ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. అవివాహిత మహిళా మరియు పురుష అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. బీటెక్, ఎంఏ, ఎంఎస్సి, ఎంబీఏ విద్యార్హతలు ఉన్నవారు అర్హులంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికైతే ఇంటర్వ్యూతోటే నియామకాలు ఉంటాయంటూ చూసుకోవచ్చు. ఇందులో ప్రతిభతో మెరిసిన వారికి శిక్షణ అనంతరం సబ్ లెఫ్టినెంట్ హోదాతో విధుల్లోకి తీసుకుంటారంటూ చూసుకోవచ్చు. మొదటి నెల నుంచే లక్షకు పైగా వేతనం అందుకోవచ్చు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే సెప్టెంబర్ ఒకటి వరకు ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే join Indian navy dot gov dot ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాట చూసుకుంటే మనకు మితానిలో హైదరాబాద్లోని మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ మితానిలో యాభై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు పోస్ట్ చూసుకుంటే అసిస్టెంట్ పోస్ట్ అంటూ ఇవ్వడం జరిగింది. విభాగాలు అయితే metallurgy, mechanical, chemical, fitter, turner, welder, electrical అంటూ చూసుకోవచ్చు. దీనికి రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ ద్వారా ఎంపిక ఉంటుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మితాని ఇండియా డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో కూడా ఇరవై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదమూడు వరకు ఉంది. అదేవిధంగా ఎన్టీపీసీలో కూడా పదిహేను పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ తొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా జామ్ రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో ఎవరైతే ఐఐటీలలో ఎంఎస్సీ కానీ పిహెచ్డీ కానీ చేయాలని కోరుకుందో వారికైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. డిగ్రీ చదివిన వారు, అదేవిధంగా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. మొత్తం సీట్లు అయితే మూడు వేలు అందుబాటులో ఉన్నాయి. సో ఎవరైతే ప్రతిష్టాత్మకమైన ఐఐటీలలో చదువుకోవాలని కోరుకుందో సో ఐఐటీలలో ఎంఎస్సీ పిహెచ్డీకి అయితే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది. ఏ ఏ కోర్సులు అందుబాటులో ఉన్నాయి, సో దేనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేశాను. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ పన్నెండు వరకు ఉంది. ఎగ్జామ్ వచ్చి మనకు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేనున కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే JAM two thousand twenty six dot I I T B dot A C డాట్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్లో కూడా పూర్తి వీడియో అయితే అందుబాటులో ఉంది. దీనికి సంబంధించిన లింక్ కూడా మన వాట్సాప్ ఛానల్, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ అందుబాటులో ఉంచారు. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఓయూ దూర విద్యలో ఎంబీఏ, ఎంసీఏ కోర్సులో ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎంపిక విధానం అయితే ప్రవేశ పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారంటూ చూసుకోవచ్చు. లేదంటే టీజీ ఐసెట్ రెండు వేల ఇరవై ఐదులో అర్హత సాధించిన వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ రెండు వరకు ఉంది. ఆలస్య రుసుముతో అయితే సెప్టెంబర్ ఐదు వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు ఎగ్జామ్ వచ్చి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మరింత సమాచారం అయితే O U C D E dot N E T official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈస్టర్న్ కోల్డ్ ఫీల్డ్ లిమిటెడ్లో కూడా రెండు వందల ఎనభై ఐటీఐ అప్రెంటిస్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఇందులో మనకు ఫిట్టర్ నూట ఇరవై ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ నూట ఇరవై ఉన్నాయి, సిఓపిఏ ఇరవై ఉన్నాయి, వెల్డర్ ఇరవై ఉన్నట్టు చూసుకోవచ్చు. దీనికి ఐటీఐ ఉత్తీర్ణులై ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే eastern coal dot N I C dot ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా ఎన్సీడీసీ న్యూఢిల్లీలో కూడా డైరెక్టర్ పోస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తం పోస్ట్ అయితే రెండు ఉన్నాయి. పోస్టుల వివరాలు అయితే చీఫ్ డైరెక్టర్ మార్కెటింగ్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది, డిప్యూటీ డైరెక్టర్ మార్కెటింగ్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. పోస్టును అనుసరించి మార్కెటింగ్లో బ్యాచిలర్ డిగ్రీతో పాటు ఎంబీఏ లేదా పీజీడీఎం ఉత్తీర్ణతతో పాటు ఉద్యోగ అనుభవం ఉండాలంటూ కూడా చూసుకోవచ్చు. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే ఎన్సీడీసీ డాట్ ఇన్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.